బాబు కార్నర్ ఎవరు ఉండండి బాబు. మురుకు హరికృష్ణ చుక్కపల్లి వారి బాబు డ్రైవర్ ఎక్కడైనా సరే ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. టైగర్ టైగర్ అట బాబు, తర్వాత బండికి టైగర్ అట బాబు. శ్రీ ఆంజనేయ కేజీపురం బండి చాలా వేగంగా వస్తున్నాయండి. దయచేసి కార్నర్ ఎవరైనా కూర్చున్నట్లయితే నిలబడవలసిందిగా కోరుతున్నాం. తర్వాత బండి మురికుత్తి హరికృష్ణ చుక్కపల్లి. తర్వాత బండి మురికుత్తి హరికృష్ణ చుక్కపల్లి వారి బండి రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాం. ఫస్ట్ రెండు పూర్తి చేసుకొని రెండో రెండు అడుగు పెట్టేయండి. తర్వాత బండి మురికుత్తి హరికృష్ణ చుక్కపల్లి. తర్వాత బండి నంబర్ రామకృష్ణ ఎమకొత్తపల్లి. తర్వాత బండి ముమ్మడి కోటేశ్వర నర్సీపేట.
వీడియో జూమ్ ఇది.
తర్వాత బండి అభయాంజనేయ చుక్కపల్లి. బాబు శ్రీ ఆంజనేయ కేజీపురం బండి తర్వాత మురుకుత్తి హరికృష్ణ చుక్కపల్లి. శ్రీ ఆంజనేయ కేజీపురం బండి రెండో రెండు పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి. తర్వాత బండి మురుకుత్తి హరికృష్ణ చుక్కపల్లి వారి బండి టైగర్ అటు ఎక్కడున్నా సరే ఈ స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాం. రెండో రెండు పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి. రెండో రెండు పూర్తి చేసుకొని మూడో రెండు అడుగు పెట్టేయండి. తర్వాత బండి మురుకుత్తి హరికృష్ణ చుక్కపల్లి కేజీపురం బండి తర్వాత మురుకుత్తి హరికృష్ణ చుక్కపల్లి వారి బండి రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాం. తర్వాత బండి నంబర్ రామకృష్ణ ఎం కొత్తపల్లి. బాబు మురుకుత్తి హరికృష్ణ తర్వాత నంబర్ రామకృష్ణ ఎం కొత్తపల్లి వారి బండి అవుతుంది. తర్వాత బండి మురుకుత్తి హరికృష్ణ చుక్కపల్లి. బాబు ఎద్దు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం హరికృష్ణ గారు. శ్రీ ఆంజనేయ కేజీపురం బాబు మూడో రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి.
అగరకల బండి.
బాబు మూడో రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి కేజీపురం వారి బండి. సార్.